Hi hello welcome back to my channel. దీపావళికి మా పిల్ల మా పిల్లలకి తెచ్చిన గుడ్డలు బట్టలు చూడండి. మా పెద్ద పాప అయితే నేనే ఇంట్లో అన్ని స్టిచ్ చేశాను. రెండు డ్రెస్సులు మెటీరియల్ తెచ్చుకొని. మా బాబు బట్టలు అండి అవి. మా బాబుకి షాప్లో తీసుకొచ్చాము. Pant shirt. మా చిన్న పాప గుడ్లండి. మిడ్డీ ఫుల్ స్టోన్స్ వచ్చింది మొత్తం అది. ఇది వచ్చి పట్టులాగా. ఇవి న్యూ మోడల్స్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. ఆ పాపకు కూడా మిడ్డీ తీసుకున్నామండి. టపాసులు పండక్కి తెచ్చిన టపాసులు చూడండి. మా వాళ్ళకి ఎన్ని టపాసులు తెచ్చుకున్నారు. చిచ్చుబుడ్డీలు, భూచక్రాలు, కడ్డీలు. ఇది పాప్ పాప్ టపాసులు అండి. చిన్నపిల్లలు పేల్చడానికి కింద వేసి నేల కొడితే పగలుతాయి అవి. అదొక బాక్స్ తీసుకున్నారు. చిన్న ప్యాకెట్ వస్తుంది దాంట్లో అండ్ ఒక థర్టీన్ థర్టీ పీసెస్ ఉంటాయి. Twenty thirty.
ఎరుకుమా
దాంట్లో రెండు మూడు బాక్సులు పాప అక్కడే టపాసులు కూడా అంకడే బాగా కొట్టేసింది. కాకరొత్తులు అండి, కడ్డీలు, అది సూరత్తులు అవి. అవి కూడా జాటీ కోల్స్, చిచ్చుబుడ్లు. అది గన్ను. ఈ రీల్స్ రీల్స్ అండి అవి. ఆ గన్నుకి కొత్తగా మోడల్ భలే ఉంది, రియల్ గన్ను లాగా తీస్తే బుల్లెట్స్ ఓపెన్ అయ్యేలాగా అవుతుంది. కానీ దీనిలో చక్రం లాగా ఇచ్చింటారు, పెట్టి దాంట్లో గన్ను క్లోజ్ చేసి పెట్టుకోదా అది పెట్టుకుంటున్నామంటే ఆ సిక్స్ వస్తాయి, సిక్స్ పేలిపోతాయండి, సిక్స్ ఎయిట్ వస్తాయి. భయంకరమైన సౌండ్ కూడా వస్తుంది అది. మిరపకాయ టపాసులు మా వాళ్ళకి. చిచ్చుబుడ్లు అంటే ఇది కూడా మిరపకాయ టపాసులు రెండు ప్యాకెట్లు. లక్ష్మీ టపాసులు పెద్దవని. ఈ బాహుబలి టపాసులు ఇవి.
బాహుబలి రెండు. జోకర్ జోకర్ బాహుబలి కాదు, ఇది షార్ట్ అండి. థర్టీ షార్ట్స్ అది.
షార్ట్ తీయండి. షార్ట్ తీరా.
థర్టీ షార్ట్స్ చూడండి ఎలా ఉందో.
కూర్చోండి.
ఇవి పెద్ద పెద్ద బాంబులు అండి, ఆటో బాంబులు. ఇవి వచ్చి గోల్డెన్ టపాసులు.
ఓపెన్ చేసి చూపించు.
ఇవి వచ్చి చిలక టపాసులు పెద్దవి దాంట్లో.
ఓపెన్ చేసి చూపి. ఓపెన్ చేసి చూపించు బా. ఇప్పుడే బాగుంటుంది వీడియో. త్రీ మినిట్స్ ఉన్నది.
అసలు రేట్ అయితే ఎక్కడో పోయిందండి.
ఆట బొమ్మలు కాదు ఇవి,
భయంకరంగా సౌండ్ భయంకరంగా సౌండ్ వచ్చింది అసలు. అయితే చిన్న సౌండ్ రావట్లేదు అసలు అయితే.
పెద్దవి.
అవి చాలా సౌండ్ వస్తుంది అసలు. మన వంకాయ బొమ్మ వంకాయ బొమ్మ కన్నా సౌండ్ ఎక్కువ వస్తుంది అది. సౌలు అంటే ఘీమంటున్నాయండి.
జోకర్ అది లక్ష్మీ బాంబు, బాహుబలి, చిలకడ భాష.
ఏ అక్కడ బండి పెట్టిన పాప.
పాప చిన్న పాప.
అది ఎంతమంది షికారు చేద్దాం మీకు?
బాగా
వస్తుందా? డాడీ నైన్ స్విచ్ బోర్డు ఆఫ్ చేసి
ఏంటి అయ్యా?
చాంతాలు చాంతాలు చాంతాలు.
పెన్సిల్ అండి, పెన్సిల్. జాటీ కోళ్ళు అయ్యి.
ఇవి ఎలక్ట్రికల్ అండి, నాటువి. మళ్ళీ సపరేట్గా తెప్పించుకున్నారండి ఇవి కూడా. అసలు ఈ టపాసులకే మా ఇంట్లో ఒక ఏడు వేలు అయిందండి అసలు చెప్పాలంటే. భయంకరమైన కాస్ట్ ఉన్నాయండి అసలు టపాసులు ఈ ఇయర్ అసలు అయితే. ఇవి రీల్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవి తాటాకు టపాసులు ఉంటాయి, నాటు టపాసులు అండి ఇవి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని.
ఇవి మళ్ళీ రెండోసారి తెచ్చారండి ఇవన్నీ కలిపి.
నాలుగు.